శ్రీశుకుడు పరీక్షితుతో ఇలా చెప్తున్నాడు. ప్రభువైన విష్ణువు వేదాలను, బ్రాహ్మణులను, గోవులను, దేవతలను, సజ్జనులను, ధర్మాన్ని, అర్థాన్ని రక్షించడం కోసం అనేకమైన అవతారాలను ధరిస్తాడు. నామరూప గుణాలేవీ లేని ఆ పరబ్రహ్మకు ఇది గొప్పది, అది తక్కువది అని భేదభావమేది ఉండదు. అన్నింటా వ్యాపించి ఉండి సర్వము తానే అయిన వాడు కనుక అన్నింటి యందు సముడై ఉంటాడు. త్రిగుణాలతో కూడియున్న ప్రకృతిని వినియోగించి నామరూపగణాలతో అవతరిస్తూ ఉంటాడు. గత కల్పాంతములో ద్రవిడ దేశపు రాజైన సత్యవ్రతుడు కృతమాల అనే నది ఒడ్డున కూర్చుని విష్ణువు గురించి తపస్సు చేస్తుండెను. ఒకనాడు అతడు నదిలో తర్పణం విడుస్తుండగా దోసిలిలో ఒక చిన్న చేప పిల్ల కనిపించినది. అతడు దానిని నదిలో పడవేశాడు. అప్పుడు ఆ చేప పిల్ల ఇలా అన్నది, ఓ దయామయ, జాలరివాని వలలో పడతానో లేదా పెద్ద చేప నోటిలో పడతానో అనే భయముచే నీ చేతిలోనికి వచ్చాను. నన్ను మళ్ళీ మృత్యుముఖంలో పడవేయడం ధర్మమేనా అని అడిగినది. ఆ రాజర్షి ఆ చేప పిల్లను తన కమండలంలో నుంచి ఇంటికి తీసుకెళ్ళాడు. ఇల్లు చేరుకునేసరికి ఆ చేప పిల్ల కమండలమంతా నిండిపోయి, రాజేంద్ర, నాకు ఈ స్థలం చాలటం లేదు అన్నది. దానిని ఒక కడవలో నుంచాడు రాజు. క్షణంలోనే అది కడవంతా నిండిపోయి ఇంకా పెద్ద స్థలం కావాలన్నది. దానిని తీసుకెళ్ళి ఒక మడుగులో వేశాడు ఆ మహాత్ముడు. అది మడుగు కంటే పెద్ద పెద్దదై ఆ చోటు చాలదంటే దానిని ఒక పెద్ద చెరువులో వేశాడు. అది కూడా చాలకపోయేసరికి దానిని ఈడ్చుకుని వెళ్ళి సముద్రంలో విడిచాడు. అప్పుడు చేప, ఓ రాజా, నన్ను ఇంత దానినిగా పెంచి ఇప్పుడు ఈ సముద్రంలోని తిమింగలాల పాలు చేస్తావా? ఇది నీకు న్యాయమేనా అని అడిగినది. రాజుకు ఆశ్చర్యమైన ఆశ్చర్యమేసినది. ఏమి చేయాలో తోచక ఇలా అన్నాడు, ఓ మీనరాజమా, నీవెవరవు? సామాన్యపు చేపవు మాత్రము కావు. ఒక్కరోజులోనే ఇంతటి భీకరమైన శరీరానికి ఎదిగిపోయిన నీవు నన్ను అనుగ్రహించడానికి మాయారూపములో వచ్చిన విష్ణుమూర్తివే అనుకుంటున్నాను. నిజంగా నీవు ఆ పరమేశ్వరుడవే. ఓ అచ్యుత అనంత నారాయణ, ఈ విధంగా దర్శనమిస్తున్నావా ప్రభు? నీ అవతారాలకు ఏదో ఒక మహాప్రయోజనమే ఉంటుంది. లోక కళ్యాణమే నీ లీల. నీవు భక్త పరాధీనుడవు. నీకు అనేక వేల వందనాలు. వైకుంఠములో మహాలక్ష్మితో వినోదిస్తుండవలసిన నీవు ఈ నీచ రూపమైన చేపగా ఎందుకు వచ్చావు అని అడిగిన సత్యవ్రతునితో మీనరూపధారి అయిన విష్ణువు ఇలా అన్నాడు. ఓ నరేంద్ర, నేటికి ఏడవ రోజున ఈ మూడు లోకాలు ప్రళయ జలముతో నిండిపోతాయి. అప్పుడు ఒక విశాలమైన నావ నీ వద్దకు వస్తుంది. నీవు ఆ నౌకలో సమస్త ఓషధులను విత్తనాలను సంగ్రహించి ఉంచు. నీతో పాటు సప్త ఋషులు ఆ నౌకలో ఉంటారు. మీ ముందు భాగంలో పెనుచీకటి ఆవరిస్తుంది. సూర్యచంద్రుల కాంతి ఉండదు కనుక మునుల మేనికాంతులే మీకు దీపాల వలె మెరుస్తుంటాయి. సముద్ర జలాల్లో నావ తేలుతూ సాగిపోతూ ఉంటుంది. అలల తాకిడికి నావ భగ్నం కాకుండా మీన రూపంలో నేను కాపాడుతుంటాను. వాసుకి అనే ఒక పెద్ద సర్పము నీకు కనిపిస్తుంది. దానిని తాడులాగా ఉపయోగించి నావను నా ముక్కు కొనకు బంధించి ఉంచు. బ్రహ్మ యొక్క రాత్రి గడిచే వరకు, ప్రళయరాత్రి ముగిసే వరకు నేను మిమ్మల్ని రక్షిస్తాను అని చెప్పి అదృశ్యమైనాడు. సత్యవ్రతుడు భగవానుడు చెప్పిన ప్రళయరాత్రి ఆగమనం గురించి ఎదురు చూస్తున్నాడు. ఆ సమయం వచ్చినది. ఎడతెరపి లేని వర్షాలతో, ఉరుములు మెరుపులు పిడుగులతో, గాడ్పులతో సముద్రాలు పొంగి భూమండలాలు మునిగి నానా భీభత్సంగానున్నది. నౌక రాగానే సత్యవ్రతుడు సప్తఋషులు సరుకులతో నెక్కారు. లక్ష యోజనాల శరీరంతో ఒంటి కొమ్ము గల ఒక మత్స్యము, ఒక సర్పము వచ్చాయి. భగవంతుడు చెప్పినట్లే నావను చేపకొమ్ముకు బంధించాడు సత్యవ్రతుడు. భగవానుని ఈ విధంగా స్తోత్రం చేయసాగాడు. ఓ పరమేశ్వర, అనాదిగా వస్తూ ఉన్న అవిద్య అంటే అజ్ఞానం వలన కొందరు సంసారంలో చిక్కుకుంటారు, కోరికల వెంట పరుగులెత్తుతారు. పూర్వపుణ్య విశేషం చేత అనుకొనకుండా నిన్ను తలుచుకొనడం తటస్థించి నిన్ను సేవించి తరించుతారు. నీవే అందరికీ పరమగురుడవు, జ్ఞానదాతవు, మోక్షప్రదాతవు. నిన్ను సేవించినంతనే మాలిన్యము తొలగిన బంగారము వలె సంసారులు జ్ఞానవంతులవుతారు. నీ అనుగ్రహంతో పదివేల వంతులో ఒక లవశేషము వలన దేవేంద్ర పదవి లభిస్తుంది కదా. అలాంటి నీ కరుణ ఉంటే లభించని భాగ్యమేముంటుంది? నా అజ్ఞానాన్ని నశింపజేసి నీ లోకములోనికి నన్ను చేర్చుకొనుము ప్రభు అని వేడుకున్న సత్యవ్రతునితో మీన శరీరుడైన భగవంతుడు సంతోషించి అతనికి బ్రహ్మజ్ఞానం బోధించాడు. బ్రహ్మదేవుడు దినమంతా సృష్టి కార్యములో నిమగ్నుడై సాయం సమయం అయ్యేసరికి అలసిపోయి నిద్రించిన సమయంలో అతని ముఖం నుండి వేదాలు వెలువడినవి. సమయం కోసం వేచియున్న హయగ్రీవుడనే రాక్షసుడు ఆ వేదాలను దొంగిలించాడు. బ్రహ్మను దరిచేరడానికి ఇతరులకు సాధ్యము కాదు. రాక్షసుడు వేదాలను చదివే వేసి చదివేసి సముద్ర గర్భంలో దాక్కున్నాడు. తెల్లవారుతుందనగా వేదాలు బాధతో మునగడం బాధపడుతూ మొరపెట్టుకోవడం విష్ణుమూర్తి వినిపించినది. ఆయన మత్స్యావతారంలో సముద్రంలోనికి చొచ్చుకొని పోయి రాక్షసుని హతమార్చి వేదాలను రక్షించి తెచ్చాడు. అంతలో బ్రహ్మదేవుడు మేల్కొన్నాడు. విష్ణువు తెచ్చిన వేదాలను కృతజ్ఞతతో అందుకున్నాడు. మళ్ళీ తన సృష్టి కార్యాన్ని ప్రారంభించాడు. ఈ కల్పంలో సత్యవ్రతుడు వివస్వతునికి అంటే సూర్యునికి శ్రాద్ధదేవుడనే పేరుతో పుట్టి విష్ణుదేవుని అనుగ్రహం వలన ఏడవ మనువైన వైవస్వత మనువుగా ప్రస్తుతం పాలిస్తున్నాడు. వేదాలను రక్షించిన తరువాత తెల్లవారగానే మత్స్యావతారాన్ని మహావిష్ణువు చాలించాడు. ప్రళయ సమయంలో మైమరిచి నిద్రించిన బ్రహ్మదేవుని ముఖాల నుండి వెలు ముఖం నుండి ముఖాల నుండి వెలువడిన వేదాలను దొంగిలించిన రాక్షసుని సంహరించి సత్యవ్రతునకు బ్రహ్మజ్ఞానాన్నిచ్చి మనువుగా వెలిగింపజేసిన ఆ పరమేశ్వరుని యొక్క ఈ మత్స్యావతార గాథను విన్నవారు సకల సంసార బంధా బాధల నుండి విముక్తులవుతారు అని శ్రీ శుక మహర్షి పరీక్షిత్తునకు చెప్పినట్లు శౌనకాది మునులకు సూతుడు చెప్పాడు. హరి ఓం తత్సత్. అష్టమ స్కందం సమాప్తం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.